చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే శ్రీవల్లి నవ్వే నవరత్నమాయనే. Hello guys, welcome back to Kavya's Diaries.
이상해졌어. 자꾸만 시도 때도 없이.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా పేరు కావ్య. ఇంకా ఆలస్యం లేకుండా ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వీడియో వచ్చేసి episode three of outfit from the scratch for sankranti. ఇంతకుముందు వీడియోలో నేను ఒక లెహంగాని చూపించాను. దానికన్నా ముందు ఎపిసోడ్ వన్లో నేను outfit ఫ్రమ్ the scratch నుంచి ఒక అనార్కలి గౌన్ చూపించాను కదా. ఈరోజు ఎపిసోడ్ త్రీ అనమాట. ఈ ఎపిసోడ్ త్రీలో నేను ఇంకొక లెహంగా తీసుకొచ్చాను అనమాట. లాస్ట్ ఎపిసోడ్లో చూపించినది కొంచెం సింపుల్గా బట్ ఎలిగెంట్గా ఉంది. బట్ ఈ ఎపిసోడ్లో చూపించబోయేది ప్యూర్ పట్టు శారీతో చూపించిన నేను ఒక లెహంగా అనమాట. ఇది నా మోస్ట్ బ్యూటిఫుల్ పీస్. ఇది నా మోస్ట్ బ్యూటిఫుల్ పీస్ అనమాట. ఇది నాకు చాలా ఇష్టం. దీని కలర్ కాంబినేషన్ కానివ్వండి, శారీ కానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇది ఈ శారీ పెద్ద చరిత్రే ఉందని చెప్పచ్చు. ఇది మా అమ్మ శారీ అనమాట. దీనికి నాకు తెలిసి twenty eight years of history ఉంది. మా అమ్మ పెళ్ళి టైంలో కట్టుకున్న శారీ అనమాట. దీనికి చిన్నగా ఒక చోట బొక్కలాగా ఏదో పడింది. అది కట్టుకుంటుంటే నిల్చుకోవట్లేదు అనమాట. మా అమ్మకి ఇంకా కట్టుకోకుండా ఊరికనే పక్కన పెట్టడం ఎందుకు, నువ్వైనా ఒక లెహంగా లాగా కుట్టించు దీన్ని అని చెప్పేసి మా అమ్మ నాకు ఈ శారీ ఇచ్చింది. సో ఇది నాకు స్పెషల్ శారీ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కదా ఇది అసలు. బ్లూ కలర్, బ్లూ కలర్కి ఇలా పింక్ బార్డర్ వచ్చింది. అప్పట్లో శారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉండేవి చూడండి అసలు. ఇప్పట్లో ఇంత బ్యూటిఫుల్ పీసెస్ ఉన్నాయా అంటే నేను I can't believe. ఎంత బాగుంది చూడండి అసలు. వేసుకోగానే ఆ బ్రైట్నెస్ ఫేస్కి చాలా బాగా సెట్ అయ్యి సెట్ అవుతుంది అనమాట. ఇది ఇది మొత్తం this is lehenga. ఇది లెహెంగా అనమాట. మంచి వెయిట్ ఉంది శారీ, బాగా వెయిట్ ఉంది అనమాట. ఈ శారీ కూడా మంచి వెయిట్ ఉంది. ఎగ్జాక్ట్ పట్టు శారీ కదా, ఆ వెయిట్ తెలుస్తుంది. అండ్ దీనికి బార్డర్ కూడా మరీ అంత చిన్నగా రాలేదు. నార్మల్ ఫోర్ ఇంచ్ బార్డర్ వస్తుంది కదా, ఫోర్ బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది. Mainly colour combination was awesome. And దీనికి ఇదిగోండి టాజల్స్, ఇలా బంచ్ ఆఫ్ టాజల్స్ అనేది పెట్టించాను అనమాట సైడ్కి. ఇది వచ్చేసి లెహెంగా పార్ట్. ఇది చూడండి, ముందర మొత్తం ఇలా లైన్స్ లాగా వచ్చి మిడిల్లో ఒక మామిడి పిందెల డిజైన్ వచ్చింది కదా. ఇది ఫ్రంట్ పార్ట్. మీరు దీన్ని ఇలా వేసుకోవచ్చు. ఇది కొంచెం సింపుల్ లుక్ ఇస్తుంది. దీన్ని దీన్ని రివర్స్ చేస్తాను చూడండి.
దీన్ని రివర్స్ చేస్తే మొత్తం అంతా గొట్టపట్టి డిజైన్ చూడండి, మొత్తం అంతా మామిడి పిండల డిజైన్ కనిపిస్తుందా మీకు? ఇలా ఇది బ్యాక్ సైడ్. మీరు ఎప్పుడైనా కొంచెం గ్రాండ్గా ఉండాలి అన్నప్పుడు this will be the very good. మేము ఓకే కొంచెం మీడియంగా ఉండాలి బట్ పట్టుకే ఆప్ట్ చేద్దాం అన్నప్పుడు ఈ డిజైన్ వేసుకోవచ్చు. ఇలా టూ ఇన్ వన్ అనమాట. ఒక సైడ్ వేసుకోవచ్చు, ఇంకొక సైడ్ కూడా వేసుకోవచ్చు. రెండు సైడ్ సేమ్ డిజైన్ కాదు, డిజైన్ కొంచెం వేరియేషన్ వస్తుంది. That is the best part of this అనమాట. అది లెహెంగా కదా, చూడండి మీకు ఆపోజిట్ బ్లౌజ్. ఇది ఎంత బాగుంది కదా బ్లౌజ్ కూడా. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను దీనికోసం ఎటువంటి ఖర్చు పెట్టలేదు, చెప్తాను చూడండి. నాకు ఆ లెహెంగా కుట్టడానికి లిటరలీ వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారేమో అంతే. అండ్ ఆ శారీ నాతో ఉన్నది. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను ఒక శారీ కొన్నాను అనమాట మీషోలో ఒకసారి. So six hundred five hundred sari, gold sari. దానికి ఇలా మొత్తం వాళ్ళు డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారనమాట, అంటే బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఆ బ్లౌజ్ పీస్ని ఇలా మొత్తం వాళ్ళు ప్రీ డిజైన్ సెమీ స్టిచ్ లాగా ఇచ్చారు. దాన్ని నేను ఇలా కుట్టించుకున్నాను. సేమ్ అదే కలర్ దీనికి బాగా మ్యాచ్ అయిపోయింది. సో నేను మరీ ఇంకొక బ్లౌజ్ ఎక్స్ట్రా కుట్టించుకోలేదు, దాన్నే దీంట్లోకి వాడేసుకున్నా. ఈ డిజైన్ ఉంది కదా, వాళ్ళంతా ముందే ఇచ్చారు ఈ ప్రీ డిజైన్ హ్యాండ్స్ కానీ అంతా. ఇక్కడ ఒకటి చిన్నగా ఒక ఫ్రిల్ డీటెయిల్ లాగా పెట్టాను. ఇది ఇలా ఫ్రంట్ హై వస్తుంది, మీరు క్రాప్ టాప్స్కి కూడా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఇలా కుట్టించుకున్నాను. నెక్ మొత్తం ఇలా జిగ్జాగ్, ముందర వెనకాల మొత్తం అలా, వెనకాల నార్మల్లీ లూప్స్ వచ్చేస్తాయి. ఇది బ్లౌజ్ విషయానికి వస్తే. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా. నేను ఈ దుపట్టాని పర్చేస్ చేశాను. ఈ దుపట్టా వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ అండ్ థర్టీ పడి పడింది. కట్ వర్క్ దుపట్టా అనమాట. దుపట్టా జార్జెట్ మెటీరియల్. ఇదిగోండి, ఈ బార్డర్లో మీకు కుందన్ వర్క్ వచ్చింది చూడండి. ఈ బార్డర్లో కుందన్ వర్క్ వచ్చిన దానికి కొంచెం రేట్ ఎక్కువ పడింది దీనికి. చాలా నీట్ కట్ వర్క్ ఉంది అండ్ కుందన్ వర్క్ బార్డర్ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది. And heavy plus light weight, మీకు వేసుకుంటే మరీ అంత హెవీగా అనిపించదు, అలా అని చెప్పేసి చాలా లైట్ వెయిట్ కూడా లేదు. కరెక్ట్గా మీకు లెహెంగాస్కి యాప్ట్ అయ్యేలాగే ఉందన్నమాట. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ దీన్ని, ఈ దుపట్టాని ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. ఇలా ఇది దుపట్టా విషయానికి వస్తే నాకు దీని మొత్తం కాస్ట్ చెప్పాను కదా, శారీ మా మదర్ శారీ. సో నాకు అది కుట్టడానికి వన్ ఫిఫ్టీ పడింది. బ్లౌజ్ ఆల్రెడీ నాతో ఉన్నింది, దీనికి ఒక సిక్స్ హండ్రెడ్ పడింది. చెప్పండి, ఎయిట్ హండ్రెడ్ బిలో నాకు సెవెన్ ఫిఫ్టీ పడింది. అది పట్టు శారీతో ఇంత మంచి output, అది కూడా సెవెన్ ఫిఫ్టీలో అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా చెప్పండి. అండ్ దీంట్లో ఇంకొక బెస్ట్ పార్ట్ ఏంటి తెలుసా, ఇదిగో this is the belt. ఈ బెల్ట్ కూడా నేను సపరేట్గా ఏం కుట్టించుకోలేదు, ఏం చేయలేదు. నేను చెప్పాను కదా ఇంతకుముందు బ్లౌజ్ చూపించాను కదా, ఈ బ్లౌజ్ అనేది ఒక గోల్డ్ శారీలో నేను తీసుకున్నాను అనేసి వచ్చింది దాంట్లో అని. ఆ శారీతో పాటు శారీ, బ్లౌజ్ అండ్ ఈ బెల్ట్ కూడా ఇచ్చారు వాళ్ళు. మోస్ట్లీ అప్పుడు నేను ఈ బెల్ట్ని చూసి ఇష్టపడి కొన్నాను ఆ శారీని. ఆ బెల్ట్ ఈ లెహంగా కూడా వాడేస్తున్నాను అనమాట నేను. ఇలా కాసుల పేర్లు వచ్చాయి చూడండి, మొత్తం ఇక్కడంతా కాసుల పేరు వచ్చింది, ఇక్కడ డిజైన్ వచ్చింది, ఇలా మధ్యలో రౌండ్ వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఈ బెల్ట్ కూడా. మొత్తం వెనక టైయింగ్ ప్యాటర్న్. బట్ ఈ బెల్ట్ని కూడా నేను కట్ చేయించి కుట్టించానంటే మీరు నమ్ముతారా? ఇది చాలా అంటే చాలా పొడుగు వచ్చిందనమాట. సగం బెల్ట్ కట్ చేయించేసాను, అయినా కూడా ఓకే ఓకే రేంజ్లోనే ఉంది నాకు. వెనకాల టైయింగ్ ప్యాటర్న్ కదా, మీకు కొంచెం ఉన్నా సరిపోతుంది. ఇది బెల్ట్, మీరు బెల్ట్ వేసుకోనైనా వేసుకుంటాను కొన్ని కొన్నిసార్లు, కొంచెం గ్రాండ్గా హెవీ లుక్ రావాలి అన్నప్పుడు ఈ బెల్ట్ వేసుకుంటాను అనమాట నేను. సింపుల్గా చాలు అన్నప్పుడు బెల్ట్ వేసుకోకుండా వేసుకుంటాను. ఇది చూడండి ఎంత best outfit కదా. ఒక సెవెన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్కి ఇంత మంచి outfit ఈ పండగకు వస్తుందంటే మీరు నమ్ముతారా? డెఫినెట్లీ మీ ఇంట్లో కూడా ఏమైనా రీసైకిల్ ఐటమ్స్ ఉంటే రీసైకిల్ చేయండి. Because నేను ఇంతకుముందు చెప్పినట్టు అలా మనం ఒక outfit ని మనం డిజైన్ చేసి మనం చేయించుకుంటే వచ్చే సాటిస్ఫాక్షనే వేరు. నాకైతే చాలా సాటిస్ఫాక్టరీగా అనిపిస్తుంది. అండ్ ఇది అనమాట ఇవాళ వీడియో. ఇది three episodes of outfit from the scratch for Sankranti. ఇది లాస్ట్ ఎపిసోడ్ అనమాట. ఈ ఎపిసోడ్తో ఈ outfit from the scratch for the sankranti నేను ముగిస్తున్నాను. మీకు డెఫినెట్లీ ఈ వీడియోస్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మీతో మరీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్, నమస్తే, సత్ శ్రీ అకాల్.